మార్కాపురం శ్రీ అల్లూరి పోలేరమ్మ అమ్మవారి చారిత్రాత్మక వైభవం అండి అమ్మవారి స్థల పురాణం ఏంటంటే వలస వచ్చిన రాజులు వెలసిన అల్లూరి తల్లి ఆలయానికి అల్లూరి పోలేరం అనే పేరు స్థిరపడడం వెనక ఆసక్తికరమైన వృత్తాంతం ఉందండి పూర్వం నెల్లూరు జిల్లా అల్లూరి వారి పాలెం అల్లూరి ప్రాంతం నుండి యాదవరాజులు తమ జీవనాధారమైన గొర్రెల మందతో మేత కోసం నీటి కోసం వలస వంటి మార్కాపురం ప్రాంతానికి చేరుకున్నారు దైవ భక్తి పరాయులైన వారు తమతో పాటు తమ ఇలవేల్పోయిన పోలేరమ్మ విగ్రహాలను కూడా అత్యంత భక్తి శ్రద్ధలతో తీసుకొచ్చేవారు ఈ ప్రాంతంలో విడిదిగా చేసిన నాళ్లు ఒక చిన్న రాతి గూడులో అమ్మవారి నుంచి నిత్యం పూజించారు తిరిగి తమ స్వగ్రామం వెళ్లే సమయం ఆసన్నమైనప్పుడు తల్లి ఇన్నాళ్లు మమ్మల్ని కంటికి రెప్పలా కాపాడావు ఇకపై ఈ నేలను ఇక్కడ ప్రజల్ని కూడా నీవే రక్షించాలి అనే ఉద్ధాంతమైన భావనలో అమ్మవారిని విగ్రహాన్ని ఇక్కడ ప్రతిష్ఠించి వెళ్లిపోయారు అల్లూరి సీమ నుండి వచ్చిన దేవత కాబట్టి భక్తులు ఆమెకు అల్లూరి పోలేరమ్మగా పిలుచుకోవడం ఇక్కడ స్థానికులు మొదలు పెట్టారు అయితే మిత్రులరా కాల లో కలిసిన గ్రామం నిలిచిన దైవం ప్రకాశం జిల్లా మార్కాపురం మండలం చరిత్ర పుటలను తిరగేస్తే నరసింహపురం అని ఒక